హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ కవితారాం. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మళ్ళీ సెకండ్ పార్ట్ వీడియో అండి. సెకండ్ పార్ట్ ఏంటి అనుకుంటున్నారా? AMB mall ఒక్క పార్ట్తో ఆగేది కాదండి, ఎన్ని పార్ట్స్ అయినా చేయొచ్చు. కాకపోతే చూడడానికి మీకు ఓపిక ఉండాలి, తీయడానికి నాకు ఓపిక ఉండాలి. అందుకే ఒక పార్ట్తో కాకుండా సెకండ్ పార్ట్ కూడా షురూ చేశాను. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలా చేయడం వల్ల మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. మేమేం వీడియో పెట్టినా అది మీరు వెంటనే చూసేయొచ్చు. ఇక వీడియోలోకి వెళ్తే కాశ్మీరీ ఎంపోరియో అనే షాప్ ఒకటి ఉందండి, ఉమెన్స్ది. చాలా చాలా బాగుంది. అన్ని కాశ్మీరీ వర్క్స్తో చేసిన డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట అక్కడ. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ట్రైన్ ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పాను. AMB mallతో పాటు మేము ఇంకేం చూసామో చూడాలంటే లాస్ట్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా తప్పకుండా చూసేయండి. మరి ఫస్ట్ పార్ట్లో మా పిల్లలు బస్లో రైడింగ్ చేశారు. ఇప్పుడు ఇది ట్రైన్ అనమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది, అదేమో సెకండ్ ఫ్లోర్లో ఉంది. రైడింగ్స్ బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. చాలా చాలా నచ్చింది వారికి, ఫన్ లాగా అనిపించింది. ఒక 2-3 ట్రిప్స్ వేస్తారని చెప్పాను కదా, 2-3 ట్రిప్స్ తోటి ఈ విధంగా రైడ్ జరుగుతూ ఉంటుంది. ఈచ్ హెడ్కి 100 రూపీస్ అండి. 100 రూపీస్ తోటి ఈ విధంగా పిల్లలు చక్కగా ఫన్గా ఎంజాయ్ చేశారు. ఇక్కడ చాలా షాప్స్ ఉన్నాయని చెప్పాను కదండి. రేర్ ర్యాబిట్ షాప్ పేరుతో ఒక షాప్ ఉంది. యునైటెడ్ కలర్స్ ఆఫ్ బెనిటన్ అనే షాప్ ఉంది. తర్వాత Cover Story, Mango, American Eagle, Kashmiri Emporio, USPA, Levi's, Silvio, Twells, Fab India, Van Heusen అనే పేరుతోటి ఉమెన్స్ కోసమే స్పెషల్గా ఒకటి షాప్ ఉండిందండి. చాలా చాలా బాగుంది. సెంట్రో, లెవీస్ చాలా చాలా ఉన్నాయి ఇంకా షాప్స్ అయితే. షాపింగ్ చేయడం ఇంకా సినిమా చూడడం మాత్రమే కాకుండా ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? సినిమా షూటింగ్స్ జరుగుతాయండి. ఇక్కడ సినిమా వాళ్ళు చాలా షూట్స్ చేశారు. సినిమా ఇప్పుడు రీసెంట్గా వచ్చిన సినిమా ఒకటి ఈ షూట్ జరిగింది. అదేంటంటే అల్లుడు అదుర్స్ పేరుతో ఒక సినిమా షూట్ జరిగింది. అందులో మనకి AMB mall కొంచెం చూపిస్తారు, అందులో కనిపిస్తుంది. ఫైట్ జరిగేటప్పుడు ఈ మాల్ని షూట్ చేశారు, అది మీరు చూసేయొచ్చు. ఓవరాల్ లుక్ ఇంత అద్భుతంగా ఉందండి మాల్ అయితే, చాలా చాలా బాగుండింది. లైట్స్తో, లైట్స్ వేసే టైంలో చూస్తే అసలు మాల్ అయితే చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి, అలా ఉంది మాల్ అయితే. చాలా చాలా బాగుండింది. ఒకసారి మీకు వీలైతే ఖచ్చితంగా ఒకసారి విజిట్ చేయడానికి, మళ్ళీ ఇంకా షాపింగ్ చేయడానికి, మూవీ చూడడానికి ఒకసారి వచ్చేయండి.
టైం మాత్రం చెప్పాను కదండి, వన్ డే స్పెండ్ చేసేటట్టు ఉంటే మాత్రం చాలా చాలా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడైతే. ఇక్కడ డ్రెస్ కలెక్షన్ చాలా చాలా బాగుండిందండి. రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. చాలా చాలా నచ్చింది, బాగుంది డ్రెస్ కలెక్షన్ అయితే. కొత్త మోడల్స్లో అంతా కొత్త కలెక్షన్ అంతా బాగుండింది. పార్టీ వేర్కి సంబంధించిన డ్రెస్సెస్ కూడా ఇక్కడ అవైలబుల్లోనే ఉన్నాయి. ఇంకా the Bazar గురించి చెప్పాలంటే అదొక షాపింగ్ ప్రపంచం అని చెప్పాలి. ఆ షాపింగ్ ప్రపంచంలోకి మనం వెళ్ళినట్లయితే ఎప్పుడు తిరిగి వస్తామో మనకే తెలీదు, అంత షాపింగ్ ఉంది అక్కడైతే. లిఫ్ట్ అంటే మనకి ఎప్పుడైనా క్లోజ్డ్ లిఫ్ట్లే చూసి ఉంటాము. ఇక్కడైతే ఓపెన్ గ్లాసెస్ తోటి ఈ విధంగా లిఫ్ట్ ఉండిందనమాట. సినిమాల్లో చూస్తూ ఉంటాం కదా, ఆ విధంగా లిఫ్ట్ ఉంది అనమాట అది ఇక్కడైతే. ఈ లిఫ్ట్లో వెళ్తే చాలా చాలా హ్యాపీగా ఫన్గా అనిపించిందండి. చాలా చాలా బాగుండింది ఇక్కడైతే. మొత్తం బయట మనకి అన్ని ఫ్లోర్స్ ఒకేసారి చూస్తున్న ఫీలింగ్. అన్ని ఫ్లోర్స్ తిరగలేని వాళ్ళు ఇలా ఒకసారి లిఫ్ట్లోకి వస్తే అసలు ఏ ఫ్లోర్లో ఏమున్నాయో ఒకేసారి చూసే విధంగా ఈ లిఫ్ట్ ఏర్పాటు చేయబడిందండి. ఇంకా ఇలా షాపింగ్తో పాటు మా పిల్లల రైడింగ్ జరుగుతూనే ఉందండి. 3 ట్రిప్స్ అని చెప్పాను కదా, 3 ట్రిప్స్ వాళ్ళు వేసేలోపు ఈ వీడియో అంతా షూట్ చేశానండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ వీడియోని. ఇంకా చాలా చాలా లెంతీ వీడియో అయ్యిందండి. అంతా షార్ట్ చేసి వీడియోని ఓవరాల్గా చూపించడానికి ట్రై చేశాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఎనీ జ్యువెలరీ 199 పేరుతో ఇక్కడ జ్యువెలరీ ఐటమ్ ఉందని చెప్పాను కదా. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గానే ఉన్నాయండి. ఎనీథింగ్ 299 పేరుతో డ్రెస్సెస్ స్టార్ట్ అయ్యింది, 290 తోటి స్టార్ట్ అయ్యాయి. అవి కూడా చాలా చాలా బాగున్నాయి. ఓల్డ్ స్టైల్లో ఎక్స్క్లూజివ్లీ పార్టీ వేర్ వేసుకోవడానికి జ్యువెలరీ ఐటమ్స్ అయితే ఇక్కడ చాలా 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 బాగున్నాయండి. AMB mall చూసేసరికి బాగా నైట్ అయిపోయిందండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడమని చెప్పాను కదా. Thank you for watching. ఆ విధంగా చూసినందుకు. ఎందుకు అంటే మేము ఇక్కడి నుంచి ఏం చేసామంటే మొత్తం AMB mall చూసేసరికి నైట్ అయిన తర్వాత అక్కడి నుంచి జర్నీ చేస్తే మేము కరెక్ట్గా దుర్గం చెరువు చూసేసామండి. దుర్గం చెరువు ఇలా స్టార్ట్ అయ్యాము. నైట్ టైంలో దుర్గం చెరువు చాలా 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 బాగుండింది. ఒకసారి ఈ విధంగా AMB మాల్కి వచ్చినప్పుడు అక్కడ షాపింగ్తో చేయడంతో పాటు ఇక్కడ దుర్గం చెరువు చూస్తే అసలు అంత అద్భుతంగా అనిపిస్తుందో. ఎస్పెషల్లీ నైట్ టైమే దుర్గం చెరువు చూడాలి. ఈ విధంగా చూసేసాము. చాలా చాలా నచ్చింది పిల్లలకైతే. అసలు ఈ విధంగా ఇలా బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేస్తూ ఉంటే నైట్ టైము ఈ లైట్స్తో అసలు ఎంతెంత మంచిగా అనిపించిందో, చాలా బాగుంది. మీకు ఈ విశేషాలు నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్రియా సిస్టర్ OSM ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి friends, please. Thank you for watching.